ఒకప్పుడు మైకుల ముందు మాట్లాడలేని లేదా మాట్లాడకూడదనుకున్న విషయాలను కెమెరాలను ఆఫ్ చేయించి మరీ సరదాగా రాజకీయ నేతలు మీడియాతో మాట్లాడితే Chit Chat అనేవాళ్ళు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారుతోంది. ప్రెస్ నోట్ కంటే సోషల్ మీడియా పోస్టులే ఎక్కువ కనిపిస్తున్నాయి. ప్రెస్ మీట్కి బదులు చిట్ చాట్లే ఎక్కువ నడుస్తున్నాయి. మైక్ ముందు రావాల్సిన బిగ్ న్యూస్ ఇప్పుడు చిట్ చాట్ల ద్వారా బ్లాస్ట్ అవుతున్నాయి. మైకులతో రిస్క్ ఎందుకు, చిట్ చాట్తో సాగిపో ముందుకు అంటున్నారు పొలిటీషియన్స్. ఇప్పుడు ఆ చిట్ చాట్లపై Telangana లో హాట్ హాట్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. చిట్ చాట్కు తమదైన స్టైల్లో రకరకాల పేర్లు పెడుతూ రచ్చలేపుతున్నారు లీడర్లు. Chit Chat సెంట్రిక్గా నడుస్తున్న రాజకీయం యమ రంజు మీద ఉంది. Chit chat, chit chat, chit chat ఈ మధ్య తెగ వినిపిస్తున్న పేరు ఇది. PM chit chat, CM chit chat, బడా నేతల Chit Chat, చోటా నేత Chit Chat, ఇలా తెగ వార్తలు వస్తున్నాయి. ఒకప్పుడు సరదాగా సాగిపోయే ఈ Chit Chat ఇప్పుడు సంచలన నిర్ణయాలకు కేరఫ్గా మారింది. బర్నింగ్ ఇష్యూస్పై బ్లాస్టింగ్ బ్రేకింగ్స్ ఈ చిట్ చాట్ల నుంచే వస్తున్నాయి. అంతేకాదు, బిగ్ ఇష్యూస్పై నేతల క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా ఈ చిట్ చాట్లే బయటకు మోసుకొస్తున్నాయి. దీంతో చిట్ చాట్లను లీడర్లు యమ సీరియస్గా తీసుకుంటున్నారు. మరీ ముఖ్యంగా Telangana లో చిట్ చాట్లపై హాట్ హాట్ డిస్కషన్స్ నడుస్తున్నాయి. తాజాగా సీఎం Revanth Reddy చిట్ చాట్లపై నిప్పులు చెరిగారు బీఆర్ఎస్ నేత Harish Rao. రేవంత్వి చిట్ చాట్లు కాదు, చీట్ చాట్లు అంటూ మండిపడ్డారు. చిట్ చాట్లతో కాలక్షేపం చేస్తున్నారు. Chit Chat అంటే రికార్డు ఉండదు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడచ్చు, నోటికొచ్చిన హామీలు ఇవ్వచ్చు, కాబట్టి పదే పదే చిట్ చాట్ను నిర్వహిస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. చిట్ చాట్ల పేరుతో గోబెల్స్ ప్రచారం చేస్తున్నారని ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు Harish Rao. రేవంత్వి చీట్ చాట్లు అంటూ ఈయన కూడా చిట్ చాట్లోనే రియాక్ట్ అయ్యారు. ఇక బీఆర్ఎస్ నేత సీఎం చిట్ చాట్లను చీట్ చాట్లు అంటూ ఉంటే అధికార కాంగ్రెస్ నేతలు ఊరుకుంటారా? మావి చీట్ చాట్లు కావు, మీవే సోది చాట్లు అంటూ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యారు. ప్రభుత్వ whip Vemulawada MLA Adi Srinivas chit chat పేరుతో Harish Rao చీప్ పాలిటిక్స్ చేస్తున్నారని తనదైన స్టైల్లో ఫైర్ అయ్యారు. Harish Rao చిట్ చాట్లన్నీ ఒట్టి చాట్లుగానే తీసుకుంటామన్నారు. చిట్ చాట్ల పేరుతో ఎన్నో శపథాలు చేసి తుస్సు మనిపించారన్నారు ఆది శ్రీనివాస్. అలాంటి వ్యక్తి సీఎంవి చిట్ చాట్లు అనడం విడ్డూరంగా ఉందన్నారు. ఇక ఈ Harish Rao చిట్ చాట్ల విషయాన్ని మళ్ళీ చిట్ చాట్ల ద్వారా చెబితే ఏం బాగుండదు అనుకున్నారో ఏంటో ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు ఆది శ్రీనివాస్.
Harish Rao గారి Chit Chat చూస్తుంటే అది సోది చాట్ లాగానే కనిపిస్తుంది. ఓ చీప్ పాలిటిక్స్కు తెరలేపే విధంగా గత 10 సంవత్సరాల్లో ఎన్ని అద్భుతాలను 8 మాసాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారు చేస్తున్న అద్భుతాలను అసలు మీ 10 ఏళ్లలో చేయలేకపోయామనేటువంటి బాధతో ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు తప్ప, అందుకే అంటున్న చీప్ పాలిటిక్స్కు తెరలేపే విధంగా సోది చెప్తూ.
ఇలా చిట్చాట్పై Telangana లో సీరియస్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. ఒకరి చిట్చాట్పై మరొకరు సెటైర్లు వేసుకుంటున్నారు. చిట్చాట్లకు రకరకాల పేర్లు పెట్టి రచ్చలేపుతున్నారు. ఈ నయా ట్రెండ్ చిట్చాట్పై పొలిటికల్ సర్కిల్స్లోనూ డిస్కషన్స్ జరుగుతున్నాయి. Chit Chat అంటే ఆఫ్ the record, ఏమైనా మాట్లాడొచ్చు, ఎలాంటి హామీలైనా ఇవ్వచ్చు. అంతకు గట్టిగా మాట్లాడితే నా చిట్చాట్ని వక్రీకరించారని కూడా బాధించవచ్చు. అందుకనే లీడర్లు ఈ మధ్య తెగ చిట్చాట్లు చేస్తున్నారంటూ డిబేట్లు నడుస్తున్నాయి.